సెకండ్లీ, అప్పటికి ఇప్పటికి technology లో చాలా మార్పు వచ్చింది కదా. ఇవాళ మనకి ఇంటర్నెట్ యాక్సెస్ బాగా పెరిగింది, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్స్ చాలా పెరిగింది. తర్వాత సో ఇంటర్నెట్ వల్ల పోర్న్ వాచ్ పోర్న్ ప్రతి మొబైల్కి అందుబాటులోకి వచ్చేసింది. సో పోర్న్ వాచింగ్ ప్రాబ్లం ఒకటి బాగా పెరిగింది. అండ్ పోర్న్ వాచింగ్ ద్వారా వచ్చేటటువంటి సెక్షువల్ ప్రాబ్లమ్స్ ఫ్రీక్వెన్సీ ఒకటి పెరుగుతుంది. అలాగే lifestyle ఒకటి బాగా మారిపోయింది. లైఫ్ స్టైల్లో స్ట్రెస్ పెరిగిపోయింది. ఈ సాఫ్ట్వేర్ ఇండస్ట్రీలో ఉండేవాళ్ళు, ఎగ్జిక్యూటివ్స్గా వర్క్ చేస్తున్న వాళ్ళు, వీళ్ళందరికీ ఏంటంటే వర్క్ లైఫ్ బ్యాలెన్స్ డిఫికల్ట్ అయిపోతుంది. వర్క్ స్ట్రెస్ చాలా హెవీగా ఉండడం, ఫ్యామిలీ ప్రెషర్స్ ఉన్నాయి. పార్ట్నర్ అంటే life partner, whether husband or wife, వాళ్ళు కూడా ఎంప్లాయిడ్ అయినట్టయితే ఇంకా ఎక్కువ స్ట్రెస్ ఉంటుంది. స్లీప్ ప్యాటర్న్ బాగా డిస్టర్బ్ అయిపోయింది. లైఫ్ స్టైల్లో చేంజెస్ బాగా వచ్చేసి వెయిట్ గెయిన్ ఒకటి బాగా ఎక్కువ చూస్తున్నాం మనం. యంగర్ జనరేషన్లోనే విపరీతమైన వెయిట్ గెయిన్ చూస్తున్నాం మనం, ఎక్కువ లార్జ్ నెంబర్ ఆఫ్ పీపుల్. ఇవాళ obesity లో కూడా India is almost on the top of the world లాంటి పరిస్థితి వచ్చింది. అలాగే diabetes లో కూడా టాప్ ఆఫ్ the world పరిస్థితికి వచ్చాం మనం, because of the sedentary lifestyle, lack of exercise and all those things, and diet, eating habits, bad sleep cycles, stress, ఇవన్నీ కూడా కంట్రిబ్యూటింగ్ ఫ్యాక్టర్స్ అనమాట. ఇవన్నీ ఏం చేస్తున్నాయంటే both directly and indirectly sexual problems contribute చేస్తున్నాయి.